హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఇప్పటి వరకు మనం పోలవరం నుంచి పెన్న అనుసంధానం సోమశిల వరకు ఒక పథకము, రెండవ పథకము ఇటు బొల్లాపల్లి నుంచి ఇటు బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ వరకు. ఇది పోలవరం పెన్న అనుసంధానంలో భాగంగా ఈ బనకచర్ల ప్రాజెక్టు ఒకటి చూసాము. ఇప్పుడు ప్రజెంటు మన ప్రధానంగా రాయలసీమకు, ప్రధానంగా మన అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు. ఈ మూడు ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో గాలేరు నగరి, తెలుగుగంగ, అట్లాగే ఎస్ఆర్బిసి, అట్లాగే ఈ వెలుగొండ. వెలుగొండ వచ్చేసి ప్రకాశం జిల్లాకు మాత్రమే పోతుంది. ఈ తెలుగుగంగ, గాలేరు నగరి, ఎస్ఆర్బిసి ఇవన్నీ కూడా మొత్తము కర్నూలు, అట్లాగే తర్వాత కడప, అట్లాగే గాలేరు నగరి, ఇక్కడ చిత్తూరు, ఇటు తెలుగుగంగ చిత్తూరు జిల్లాకు పోతుంది, అట్లాగే లాస్ట్ నెల్లూరు జిల్లాకు కూడా పోతుంది. ఈ యొక్క తెలుగుగంగ నెల్లూరు జిల్లా నుంచి తాగునీటి కోసం చెన్నైకి తాగునీరు అందిస్తూ ఉన్నారనమాట. దీని ద్వారా గాలేరు నగరి ద్వారా ఇక్కడ కుప్పం వరకు నీళ్లు ఇటు పోతుంది. ఇటు ఇంకా ఇటు సైడు మనము తీసుకున్నట్లయితే ఈ హంద్రీనీవా ప్రధానంగా మనకు ఈ మూడు ప్రాజెక్టులు లేవు. ఎస్ఆర్బిసి, తెలుగుగంగ, గాలేరు నగరి, ఈ యొక్క వెలుగొండ, ఈ మూడు ప్రాజెక్టులు మనకు లేవు. మనకు ఉన్నది ఒకే ఒకటి హంద్రీనీవా ప్రాజెక్టు ఒకటే. రాయలసీమలో కూడా మొత్తం అంతా ఈ యొక్క మూడు జిల్లాలకు పోయేటటువంటి ఈ హంద్రీనీవా, గాలేరు నగరి ఈ ప్రాజెక్టులన్నీ గ్రావిటీ ద్వారా, కాలువల ద్వారానే ఈ యొక్క కాలువలు పారించవచ్చు. కానీ మనకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే మన అనంతపురం జిల్లా ఎత్తులో ఉన్నది కనుక ఈ హంద్రీనీవా ప్రాజెక్టు మొత్తం అంతా ఎత్తిపోతల ద్వారానే మన యొక్క అనంతపురం జిల్లాకు నీళ్లు అందించాలి.
ఇక్కడ నుంచి మాల్యాల నుంచి మొదలవుతుంది. ఇక్కడ మనకు ఇక్కడ ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల్లో కృష్ణానదిలో శ్రీశైలం బ్యాక్ వాటర్ ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే మనం తీసుకోవడానికి వీలవుతుంది. ఇక్కడ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ వద్ద ఎనిమిది వందల యాభై నాలుగు టీఎంసీల్లో హంద్రీనీవా ఎనిమిది వందల ముప్పై నాలుగు, గాలేరు నగరి, తెలుగు గంగ, అట్లాగే ఈ ఎస్ఆర్బిసికి ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల్లో తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకు ఎత్తిపోతల ద్వారా మొత్తం పంపింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడ జీడిపల్లి రిజర్వాయర్ వరకు నీళ్ళు వస్తాయి. ఇక్కడ జీడిపల్లి నుంచి మళ్ళా కిందకు ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్ ఉంది. గొల్లపల్లి నుంచి ఇక్కడ మడకశిర బ్రాంచ్ కెనాల్ హిందూపురము, పరిగి, అట్లాగే మడకశిర వరకు ఇక్కడ పోతుంది. ఇక్కడ జీడిపల్లి నుంచి ఇంకొక కాలువ కిందికి వచ్చి హంద్రీనీవా కాలువ ఏదైతే ఉందో మారాల, అంటే అటు బుక్కపట్నం చెరువు నింపుకొని మారాల వరకు పోతుంది. ఇక్కడ మళ్ళీ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ మళ్ళీ ఇంకొకటి వస్తుంది. ఇక్కడ మళ్ళా అడవుపల్లి జలాశయం ఇక్కడ ఉంది. మళ్ళా అక్కడ నీవా కాలువ వరకు ఇది పోతుందన్నమాట. మొత్తము ఈ యొక్క ప్రాజెక్టు ఈ యొక్క మూడు జిల్లాల్లో అంటే ప్రధాన నాలుగు జిల్లాల్లో కర్నూలులో ఎనభై వేల ఎకరాలు, అనంతపురం జిల్లాలో మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు, కడప జిల్లాలో ముప్పై ఏడు వేల ఎకరాలు, అట్లా చిత్తూరు జిల్లాలో మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు. మొత్తం ఈ యొక్క హంద్రీనీవా ద్వారా ఈ యొక్క మన రాయలసీమలో పారేటటువంటి ఆయకట్టు ఆరు లక్షల రెండు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. నలభై టీఎంసీలు మనకు కృష్ణా జలాలు మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రారంభంలో ఏదైతే నలభై టీఎంసీలకు ఆరు లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని నిర్దేశించినారో అది విఫలమైంది. ఎందుకంటే రెండు వేలు రెండు వేల ఒకటిలో నలభై టీఎంసీలు నీళ్లు వచ్చినప్పటికీ కూడా అసలు అటు కడపకు పోలేదు, అటు చిత్తూరుకు కూడా పోలేదు. ఈ యొక్క కర్నూలు, అనంతపురం జిల్లాలో కేవలము నూట యాభై రెండు వందల చెరువులకు మాత్రమే నింపడం జరిగింది. కనుక మేము ముందు నుంచి ఏం చెప్తున్నామంటే ఈ నలభై టీఎంసీలు చాలవు, ఈ కాలువను వెడల్పు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మేము ముందు నుంచి కూడా కోరుతూ ఉన్నాం. అయితే ఈ మధ్య ఒక నెల రోజుల క్రితము చంద్రబాబు నాయుడు గారు ఈ కాలువ వెడల్పును అంటే మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకి ఇక్కడి నుంచి ఇక్కడికి వెడల్పు చేసి, ఇక్కడ జీడిపల్లి నుంచి కిందకు ఏదైతే మెయిన్ కాలువ అటు కిందకు కడప చిత్తూరుకు పోతుందో దీన్ని లైనింగ్ చేయకోకుండా వెడల్పు చేయకోకుండా లైనింగ్ మాత్రమే చేస్తానని చెప్పి జీవో రిలీజ్ చేశారు. దానికి తగిన బడ్జెట్ కూడా మేము రిలీజ్ చేశామని చెప్పి చెప్తున్నారన్నమాట. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇంత డబ్బు ఖర్చు పెట్టి మీరు వెడల్పు చేసినా కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడ వెడల్పు చేయకోకుండా కిందకు, అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు వెడల్పు చేస్తామని చెప్పి చెప్తున్నారు. మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్కులకు వరదలు వచ్చే రెండు నెలలు మూడు నెలలు మాత్రమే తీసుకోవాలి. ఆ రకంగా నెలకు మనకు తీసుకున్నట్లయితే మొత్తము రెండు టీఎంసీలు మూడు టీఎంసీల కంటే ఎక్కువ తీసుకోవడానికి వీల్లేదు. వాటికి నీకు ఐదు నెలలు ఆరు నెలలు పారినా కూడా ఇరవై ఇరవై ఐదు టీఎంసీల కంటే ఇక్కడి నుంచి ఇక్కడికి రావు. మళ్ళీ ఆ ఇరవై ఐదు టీఎంసీలు మళ్ళీ కిందికి ఇక్కడ తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వెయ్యి క్యూసెక్కులతోటి కిందికి తీసుకోవాలనుకుంటే నెలకు అయినా కూడా రెండు టీఎంసీలు మాత్రమే అవుతుంది. అక్కడ పారేది రెండు నెలలు మాత్రమే నీళ్లు పారుతాయి. రిజర్వాయర్లో ఉన్నటువంటి నీరు మనం స్టాక్ చేసుకుని ఒకవేళ వాడుకున్నప్పటికీ కూడా నాలుగు ఐదు నెలల కంటే కూడా ఎక్కువ తీసుకునేదానికి అవకాశం లేదు. అంటే ఎనిమిది టీఎంసీల కంటే ఎక్కువ తీసుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ మడకశిర బ్రాంచ్ కెనాల్కు మాత్రమే ఐదు టీఎంసీలు కావాలి. ఇక వచ్చే ఉన్నటువంటి మిగతా నాలుగు ఐదు టీఎంసీల్లో అటు కడపకి ఇటు చిత్తూరుకి తీసుకోవడం అనేది అది సాధ్యం కాదు. కాబట్టి ఇది విఫలమైనటువంటి ప్రాజెక్టు. ఇప్పుడు ఏదైతే నాలుగు వందల నాలుగు జీవో ద్వారా ఈ యొక్క మాల్యాల నుంచి జీడిపల్లి వరకు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు వెడల్పు చేస్తామని చెప్తున్నారో, అట్లా ఇక్కడి నుంచి కాలువ వెడల్పు చేయకుండా కేవలం లైనింగ్ మాత్రమే చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడో, ఇవి రెండు కూడా ప్రధానంగా అనంతపురం జిల్లాకు, ఇటు పైకి మిగతా ఉన్నటువంటి కడప చిత్తూరు జిల్లాలకు నీళ్లు పోయే పరిస్థితి లేవు గనక ఇది విఫలమైనటువంటి ప్రాజెక్టు. దీన్ని ఈ నాలుగు వందల నాలుగు జీవోను ఇక్కడ కిందికి లైనింగ్ చేసేటటువంటి ఈ రెండు జీవోలను రద్దు చేయాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక మారు మీరు లైనింగ్ చేసి మళ్ళా దాన్ని నెక్స్ట్ భవిష్యత్తులో కూడా దాన్ని వెడల్పు చే చేయడానికి అవకాశం లేదు. అది చేసేది ఇప్పుడే కాలు వెడల్పు చేసి ఇంకా కొన్నాళ్ళు లేట్ అయినా పర్వాలేదు, దాన్ని లైనింగ్ కాకోకుండా వెడల్పు చేసి లైనింగ్ చేస్తే దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. మేము చెప్పేది ఏంటంటే, మీరు చెప్పేటటువంటి లెక్కలన్నీ కూడా మీ కాంట్రాక్టర్లు చెప్పేటటువంటి లెక్కలు, మేము సాగునీటి రంగ నిపుణులు చెప్పేటటువంటి లెక్కలు ఏంటంటే, ఇక్కడ నుంచి శ్రీశైలం డ్యామ్ నుంచి జీడిపల్లి వరకు పదివేల క్యూసెక్కులకు తీసుకోవాలి అంటే దాదాపు రోజుకు ఒక టీఎంసీ పదకొండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు క్యూసెక్కులు ఒక టీఎంసీ. మేము చెప్పేది ఏంటంటే రోజుకు ఒక టీఎంసీ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ రెండు నెలలు మాత్రమే వరదలు పారుతాయి. రెండు నెలలు రోజుకు ఒక టీఎంసీ తీసుకున్నా కూడా అరవై రోజులకు అరవై టీఎంసీలు తీసుకోవచ్చు. కానీ అరవై టీఎంసీలు తీసుకోవాలనుకుంటే కాలువ వెడల్పు చేయింది అది సాధ్యం కాదు. ఇక్కడ ఇక్కడి నుంచి ఈ కిందికి ఏదైతే మళ్ళా రెండు కాలువలు పోతాయి, ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్కు ఒక కాలువ పోతుంది, ఇక్కడ మెయిన్ కాలువ కడప చిత్తూరు పోతుంది. ఇది పదకొండు వందలు వెయ్యి క్యూసెక్కులతో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది. దీనివల్ల దీన్ని వెడల్పు చేయకోకుండా పోతే చాలా నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఇక్కడ పైన ఉన్నటువంటి ఈ కడప జిల్లా తర్వాత అట్లాగే ఏదైతే చిత్తూరు జిల్లాకు ఉన్నదో అక్కడ ఇది పైన గాలేరు నగర్ నుంచి గండికోట నుంచి ఇక్కడ కడపకి ఇక్కడ చిత్తూరుకి నీళ్లు ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు అక్కడ తీసుకుపోయి చిత్తూరు జిల్లాకు నీళ్లు ఇచ్చినప్పటికీ కూడా మన అనంతపురము కర్నూలు జిల్లాలు రెండు కలిపి ఇక్కడ ఎనభై టీ ఎనభై వేల ఎకరాలు, మనది వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు. ఈ రెండు జిల్లాలకు కలిపి నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా నీళ్లు ఇవ్వాలంటే ఈ కాలువ వెడల్పులు అవి సాధ్యం కావు. కనుక కాలువలు వెడల్పు చేసి ఈ యొక్క కాలువలు వెడల్పు చేయడమే కాకోకుండా కేవలము చెరువులకు మాత్రమే నీళ్ళు ఇస్తున్నారు. మొట్టమొదట డిపిఆర్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ హంద్రీనీవా ప్రాజెక్టును రూపొందించినప్పుడు నలభై టీఎంసీలతోటి ఆయకట్టుకు అంటే పిల్ల కాలువల ద్వారా ఆయకట్టుకు నీళ్లు అందిస్తామని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు దాన్ని ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వడం కాకోకుండా కేవలం చెరువులకు మాత్రమే నీళ్ళు ఇస్తామని చెప్తున్నారు. ఉదాహరణకి మన అనంతపురం జిల్లాలో పద్నాలుగు వందల చెరువులు ఉన్నాయి. పద్నాలుగు వందల చెరువులకు గాను వచ్చేటటువంటి నలభై టీఎంసీలు వచ్చినప్పటికీ కూడా కేవలము నూట యాభై చెరువులకు మాత్రమే నీళ్ళు ఇచ్చారు. పద్నాలుగు వందల చెరువులకి ఇవ్వలేదు, అసలు ఆయకట్టుకు నీళ్లు ఇవ్వలేదు. దీనికి అంతటికీ కారణం ఏమిటంటే కాలువలు చిన్నగా ఉండడమే. అట్లాగే ఇంకొక సమస్య కూడా ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి నీళ్లు తీసుకొని వచ్చి ఇస్తానని చెప్తుంటున్నావు. నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు ఆ నీళ్ళన్నీ? మూడు వందల టీఎంసీలు తీసుకొని వచ్చి నువ్వు అందిస్తానని చెప్తున్నావు. ఆ నీళ్లను ఎక్కడ రిజర్వ్ చేయాలి? ఇక్కడ ఎక్కడా కూడా ఇటు కొంత తెలుగు గంగకి అటు గాలేరు నగర్కి కొంత రిజర్వాయర్లు ఉన్నాయి కడప జిల్లాలోను కర్నూలు జిల్లాలో. అక్కడ వెలుగోడు కానీ లేదా అటు బ్రహ్మసాగరం కానీ లేదా గండికోట, ఇవన్నీ కూడా కొంత గండికోట వచ్చేసి ఇరవై ఆరు టీఎంసీలు, బ్రహ్మసాగరం పదిహేడు టీఎంసీలు, ఇక్కడ వెలుగోడు వచ్చేసి అదొక పదహైదు టీఎంసీలు కొంచెం నిల్వ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ మనకు హంద్రీనీవా ఏదైతే ఉన్నదో ఈ ఉన్నటువంటి జీడిపల్లి, గొల్లపల్లి, మారాల, చెర్లోపల్లి, అడవుపల్లి, శ్రీనివాసపురం ఇవన్నీ ఇవన్నీ కూడా ఏడు ప్రాజెక్టులు ఏడు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. ఈ ఏడు టీఎంసీలను రిజర్వ్ చేసుకొని నీవు అరవై డెబ్బై టీఎంసీలు ఇప్పుడు అవసరం అవుతున్నది. ఈ అరవై డెబ్బై టీఎంసీలను ఎక్కడ రిజర్వ్ రిజర్వ్ చేసుకుంటావు? అవకాశమే లేదు. వచ్చినది వచ్చినట్లు లేదా ఏడు నెలలు ఎనిమిది నెలలు మనం తీసుకుందామనేకి అక్కడ రెండు నెలలు మాత్రమే ఇక్కడ వరదలు వస్తాయి. కనుక ఇవి రిజర్వాయర్లే నిర్మించకుండా కొత్తగా అంటే సామర్థ్యము పెంచకుండా కాలువ వెడల్పు చేయకుండా ఇది చేయడం అనేది సాధ్యం కాదు. ఇది ఒక విఫలమైన ప్రాజెక్టు. ఇప్పుడు ఆల్రెడీ విఫలమైంది ప్రాజెక్టు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసేటటువంటి కొత్త రీడిజైనింగ్ ప్రాజెక్టు కూడా అది కూడా విఫలమవుతుందని చెప్పి మేము ముందుగానే చెప్తున్నాము. దానికి మేము చెప్పేటంటే కాలువలు వెడల్పు చేయాలి, కొత్త రిజర్వాయర్ని నిర్మించాలి, అట్లాగే పిల్ల కాలువల ద్వారా చెరువులకు కాకోకుండా మనకి ఏదైతే ముప్పై మూడు లక్షల ఎకరాలు మన అనంతపురం జిల్లాలో ఆయకట్టు ఉన్నదో మనకు నదీ జలాలు అందుతున్నది హెచ్ఎల్సి ద్వారా కేవలం కేవలం లక్ష ఎకరాలకు మాత్రమే ఉన్నది. ఇక దాదాపు ముప్పై లక్షల ఎకరాలు, ఒక ఐదు ఆరు లక్షల ఎకరాలు మాత్రమే బోరుబావుల ద్వారా లేదంటే ఈ యొక్క చెరువుల ద్వారా అంది అందుతున్నది. ఇంకా దాదాపు ఇరవై ఐదు లక్షల ఎకరాలు మొత్తం అంతా కూడా దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వర్షాలు లేక మొత్తం పెన్నా నది ఎండిపోయింది, దాని ఉపనదులన్నీ ఎండిపోయినాయి, భూగర్భ జలాలన్నీ అడుగంటి ఈరోజు వెయ్యి పన్నెండు వందలు బోర్లు వేస్తే గానీ నీళ్లు రానటువంటి పరిస్థితి. మొత్తం అంతా కూడా వ్యవసాయం మానేసి బెంగళూరు అట్లాగే మిగతా కేరళ ప్రాంతాలకు వలసలు వెళ్ళారు, కూలీలుగా వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళా వ్యవసాయాన్ని మళ్ళా బతికించాలంటే మన అనంతపురం జిల్లాలో మనకు జీవనాడి అయినటువంటి హంద్రీనీవాను ప్రధానంగా మనము పునరుజ్జీవం చేసుకోకుండా దీన్ని కాలువ వెడల్పు చేసి రిజర్వాయర్లు నిర్మించకుండా అట్లాగే పిల్ల కాలువల ద్వారా ఆయకట్టుకు నీళ్లు ఇవ్వకోకుండా చెరువులకు మాత్రమే ఇస్తే ప్రయోజనం లేదు. చెరువుల వల్ల కొత్తగా వచ్చే ఆయకట్టు, అదనంగా వచ్చే ఆయకట్టు లేదు. కనుక ఇప్పుడు తీవ్రమైనటువంటి కరువులు, వలసలు, రైతులు ఆత్మహత్యలు ఉన్నటువంటి ఈ అనంతపురం జిల్లాను రక్షించాలంటే మేము ఏదైతే సాగునీటి రంగ నిపుణులు ఎవరైతే చెప్తున్నారో ఈ కాలువను పదివేల క్యూసెక్కులకి ఈ జీడిపల్లి వరకు వెడల్పు చేయాలి, కిందకు నాలుగు ఆరు వేల క్యూసెక్కులకు వెడల్పు చేయాలి, ఈ యొక్క గొల్లపల్లి నుంచి కిందికి మారాల వరకు ఐదు వేల క్యూసెక్కులకు, మారాల నుంచి చెర్లోపల్లికి నాలుగు వేల ఐదు వందల క్యూసెక్కులకు వెడల్పు చేయాలి. అట్లాగే పిల్ల కాలువకు ఆయకట్టుకు ఏదైతే కృష్ణా డెల్టా, గోదావరి డెల్టాలో వాళ్ళు నీళ్లు తీసుకుంటున్నారో ప్రాజెక్టుల నుంచి, వాళ్ళందరూ కూడా పిల్ల కాలువల ద్వారా ఆయకట్టుకు నీళ్లు అందిస్తున్నారు. ఎక్కడ చెరువులకి నీళ్లు ఇవ్వడం అనేది ప్రాజెక్టుల ద్వారా అదొక విఫలమైనటువంటి ప్రాజెక్టు. నువ్వు మొట్టమొదటి తయారు చేసినటువంటి డిపిఆర్లో పిల్ల కాలువల ద్వారా ఆయకట్టుకు నీళ్లు అందిస్తామని చెప్పినారు. కొత్తగా ఆయకట్టుకు నీళ్లు అందివ్వకుండా చెరువులకు నీళ్లు అందిస్తే దానివల్ల ప్రయోజనం లేదు. కనుక మొత్తం ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా కర్నూలు, అనంతపురము, కడప, చిత్తూరు ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి ఆరు లక్షల ఎకరాలకు పిల్ల కాలువల ద్వారా నీరు అందించాలి. ప్రధానంగా మన తీవ్ర కరువు ప్రాంతమైనటువంటి మన అనంతపురం జిల్లాకు తీవ్రమైనటువంటి కరువు ప్రాంతం. ఎందుకంటే మనకు ఐదు వందల యాభై మిల్లీమీటర్ల వర్షపాతము నమోదైతే దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి లెక్కలు తీసుకుంటే మూడు వందల ఎనభై టీఎంసీలకు పడిపోయింది. అట్లాగే మిగతా ఏవైతే చెరువులు, బోరుబావులు, అట్లాగే నదీ జలాలు ఇవన్నీ కూడా ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే జలవనరుల శాఖ రిలీజ్ చేసినటువంటి దాంట్లో అనంతపురం జిల్లాకు నాలుగు వందల పదమూడు టీఎంసీలు నీరు అవసరం ఉన్నదని చెప్పేసి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఆయన జలవనరుల శాఖ ప్రతిపాదించింది. నాలుగు వందల పదమూడు టీఎంసీలకు గాను డెబ్బై టీఎంసీలు మాత్రమే అందుబాటులో ఉంది. ఇక మూడు వందల డెబ్బై టీఎంసీలు మన రాయలసీమకు మాత్రమే కావాల్సినటువంటి లోటు ఉన్నది. ఆ లోటులో ఇప్పుడు మనకు ఇరవై రెండున్నర టీఎంసీతో ఎటు చాలవు కనుక మన ఇప్పుడు వస్తున్నటువంటి హెచ్ఎల్సి ద్వారా వస్తున్నటువంటి నీళ్లు కాకోకుండా హంద్రీనీవా ద్వారా మనము అదనంగా నూరు టీఎంసీలు ఇస్తే గాని మనకు లోటు ఉన్నది మూడు వందల డెబ్బై టీఎంసీలు ఉంది. కనుక కనీసం మనకు నూరు టీఎంసీలు మనము ఈ యొక్క హంద్రీనీవా ద్వారా ఎత్తిపోసుకొని మనము మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు ఆయకట్టుకు నీళ్లు ఇవ్వగలిగితే ఇక్కడ ఉన్నటువంటి కరువును రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రజలు, రైతాంగము వ్యవసాయాన్ని వదిలిపెట్టి వలసలు పోకోకుండా, రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఈ రాయలసీమను రక్షించాల్సినటువంటి బాధ్యత ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమించి మన హంద్రీనీవాను రక్షించుకోవడానికి, హంద్రీనీవా కాలువ వెడల్పు చేయడానికి, అట్లాగే పిల్ల కాలువ ద్వారా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వడానికి అందరూ కూడా పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, అట్లాగే మీడియా వాళ్ళు పెద్ద ఎత్తున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క హంద్రీనీవాని మనము పూర్తి స్థాయి హంద్రీనీవాని తీసుకొచ్చి మన అనంతపురం జిల్లాను రక్షించుకుందాం.